మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream. నా పేరు Lumbini. Senior citizens often ignored and చాలా తక్కువ మాట్లాడేది వీళ్ళ గురించి. బట్ నిజంగానే వీళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి, అట్ the same time వాళ్ళ జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి ఉన్న ఆ గ్యాప్ని దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి today we have motivational speaker Madhavi గారు. Let's talk to her. Actually usually ఎప్పుడు కూడా విమెన్ గురించి, పేరెంటింగ్ గురించి ఆర్ పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటాం. బట్ ఈరోజు నాకు సీనియర్ సిటిజన్స్ గురించి మాట్లాడాలని అనిపిస్తుంది. సో యూజువలీ ఇప్పుడు ఈ ఫాస్ట్ మూవింగ్ జనరేషన్లో, ఈ ఫాస్ట్ పేస్ కల్చర్లో సీనియర్ సిటిజన్స్ ఓకే మేము we have lost our values కానీ, లేదంటే మేము ఎక్కువగా డిపెండ్ అవుతున్నామేమో అన్న ఫీలింగ్తో ఉంటూ ఉంటారు. అది పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. సో వాళ్ళు దీన్ని ఎట్లా డీల్ చేసుకోవాలి అండ్ ఆ పర్స్పెక్టివ్ వాళ్ళు ఎట్లా ఉండాలంటారు?
ఇది చాలా దాన్ని చెప్పాలంటే ఒక కన్ఫ్యూజన్ క్వశ్చనే. ఇది సీనియర్ సిటిజన్ దగ్గరే కాదు, నేను అసలు మీరు గమనించాలి అంటే the parents, వాళ్ళ పిల్లలు ఎవరైతే పెద్దవాళ్ళు అయిపోయారో ఇంకా they got married, అలాంటి వాళ్ళు కూడా ఆ స్టేజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. 45 ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు న్యాచురల్లీ 45-50 ఇయర్స్లో పేరెంట్స్ పెళ్ళిళ్ళు చేసేస్తారు. ఇంకా ఆ టైం నుంచి వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మీరు సీనియర్ సిటిజన్ 60+ అని తీసుకుంటాం. బట్ నేను వీళ్ళు కూడా కలుపుతాను.
ఓకే.
ఎందుకంటే ఏమవుతుందంటే మన పిల్లలు ఒకసారి ఉన్నంత వరకు మనతో మాట ఉంటారు, అన్నీ నడుస్తూ ఉంటాయి. బట్ when they get డిగ్రీలోకి వెళ్ళాక లేకపోతే కొంచెం ఇంటర్ డిగ్రీకి వెళ్ళిపోయాక కూడా ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళది వేరే అయిపోతూ ఉంటుంది. అంత మనతో షేర్ చేసుకోరు. షేర్ చేసుకున్నా మనం కూడా అంత టైంలో ఇవ్వకపోతూ ఉంటాం. అంటే ఆ ఓపిక మనకి ఉండదు. మన పనులు పెరుగుతూ ఉంటాయి. Because మనం కూడా కొంచెం ఆ వయసు బట్టి కొంచెం నొప్పులో గిప్పులో స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళు వచ్చి మనం చెప్పినప్పుడు కల్లా మనం టైం ఇవ్వలేకపోవడమో, లేకపోతే వాళ్ళు అన్నీ చెప్పరు. ఇప్పుడు వచ్చి ఒకప్పుడు పిన్నుతో పిన్ను స్కూల్లో పొద్దున్న వెళ్ళిన దగ్గర నుంచి స్కూల్లో మొత్తం అయిందని ఇంటికి వచ్చి చెప్పడం, అదంతా వినకపోతే పీరియడ్ ఎక్కడున్నా వెనకాల తిరిగి తిరిగి చెప్పడము, తర్వాత ఒక తిట్టి తిట్టినా అన్న కొంచెంసేపు బాధపడేవాడు, మళ్ళీ మన దగ్గరికి వచ్చేయటం అన్నీ జరిగేది.
ట్రూ. <laughs> అవును. పీరియడ్ టు పీరియడ్
కానీ పెద్దగా అయ్యే వరకు వాళ్ళంత టైం వాళ్ళు రారు. ఎందుకంటే they have their own groups, వాళ్ళ ఓన్ లైఫ్, వాళ్ళ పనులు, బిజీ అయిపోతారు. తిన్నావా, తింటావా, ఏమైనా కావాలా, ఆ రెండు మాటలు తప్ప ఇంకేం ఉండవు.
గ్యాప్ స్టార్ట్ అవుతుంది.
గ్యాప్ అంటే ఇంకా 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 తప్పదు కదా, వాళ్ళ ఆఫీస్లో ఉంటారు, ఇంకా మనం కూడా కంటిన్యూస్గా ఉండదు. అప్పుడు పేరెంట్స్కి స్టార్ట్ అవుతుందండి, ఇన్నేళ్ళ నుంచి నేను పెంచుకున్నాను, ఇప్పుడు వాళ్ళు నాతో మాట్లాడతలేదు, నా వాల్యూ లేదు వాళ్ళకి అని ఒక ఫీలింగ్ రావడం సహజమే. ఎందుకు అంటే ఇప్పుడు దాకా వాళ్ళు ఏం అడగరు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా. కానీ పెద్దవాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు కావట్లేదు, వాళ్ళు మాత్రం ఇంకా వాళ్ళు అక్కడే ఉండిపోయి మా పిల్లలు చిన్నవాళ్ళే అన్న ఫీలింగ్లో పెద్దవాళ్ళు ఉండిపోయారు.
అవును.
వాళ్ళు ఎదగరండి ఇంకా అంతే. ఎందుకంటే ఎంత ఎదిగితే వాళ్ళు భయం, పెద్దవాళ్ళు అయిపోయామంటే వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారని. సో ఇప్పుడు ఏమవుతుందంటే పిల్లలు పెద్దవాళ్ళు లేరు, వాళ్ళు ఓన్ డిసిజన్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకు ఒకప్పుడు నాకు అనిపించేది, నేను ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటా, మా ఫ్యామిలీలో నేను చూసినప్పుడల్లా మా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏ ఫంక్షన్ జరిగినా వాళ్ళ దగ్గర డెసిషన్ తీసుకునేవాళ్ళు, సజెషన్ తీసుకొని ఎలా జరగాలి, ఎవరైనా పిలవాలి, ఏం చేయాలని అడిగేవాళ్ళు. ఇప్పుడు అందరం ఎవరి ఒంట్లో అంటే ఇంకా మా అందరం అంట్లో మాట్లాడేసుకుని చేసేస్తాం. పెద్దవాళ్ళు ఇంకా అడగట్లేదు. అందుకే పెద్దవాళ్ళు ఎందుకు అడగట్లేదు, ఆల్రెడీ మాకు పనులు వచ్చేసాయి, నేర్పించారు కాబట్టి ఇప్పుడు కొంచెం మన పనులు కూడా చేయడం తెలిసిపోయింది.
పెద్దవాళ్ళు స్టార్ట్ అయిపోయింది. ఒకప్పుడు మేము ఇంట్లో ఫంక్షన్స్ అయితే క్యాటరింగ్స్ లేవు, మేమే చేసేవాళ్ళం. ఆ మాటకి ఇప్పుడు కుదురుతుందా? అప్పుడు మ్యాక్సిమం ఇంటికి 30 మందో 40 మందో చుట్టాలు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు మన ఇంట్లో చిన్న బర్త్డే అంటే 150 మందిని తీసుకొస్తున్నాం మనం, అవునా కదా?
<chuckles>
అంటే మనకి ఈ సోషల్ లైఫ్ పెరిగిపోయింది.
అవును.
అప్పుడు ఏం బర్త్డే అంటే ఏమైనా ఉన్నాయా? ఎవరికైనా బర్త్డేస్ అంటే తెలుసారా? అసలు ఎవరింట్లో ఏం బర్త్డేస్ చేశారు? మ్యాక్సిమం పుట్టినరోజు వచ్చిందంటే దేవుడి గుడికి వెళ్ళడం, లేకపోతే ఇంట్లో పిల్లలందరికీ చాక్లెట్ ఇవ్వడం కూడా చాలా తక్కువ. ఇంకా మా జనరేషన్ వచ్చాక కేక్స్ వచ్చాయనుకోండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఫస్ట్ ఇయర్ బర్త్డే వాడికి ఏమీ రాదు, అయినా ఒక 200 మందిని పిలవాల్సిందే, పెద్ద గ్రాండ్గా ఫంక్షన్ చేయాల్సిందే, అవునా?
అవును. 6 మంత్స్ బర్త్డేస్ కూడా.
చేస్తే మళ్ళీ బట్టలు 1 మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి, ఈ డ్రెస్ ఇలా ఉండాలి, వాళ్ళకి డిజైనింగ్ ఇవన్నీ చేసేటప్పుడు ఆలోచించండి, generation is changing, different thing celebration జరుగుతుంది.
యాహ్! ఆ! హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు ఏమైపోతున్నారు? ఇది చెప్పినప్పుడు ఎవరికి ఎలా అనిపిస్తుంది? మేమైతే చేయలేదు, ఇంత ఖర్చు లేవు, మేము ఇంత ఖర్చు పెట్టలేదు, మేము రూపాయి రూపాయి దాచాము.
హ్మ్.
వాళ్ళకి ఇంకా రూపాయలోనే ఉండిపోయారు. అది రైట్ ఆర్ రాంగ్ అది according to them it's okay.
హ్మ్.
మన పెద్దవాళ్ళని అంటున్నాను చెప్తున్నా. ఇప్పుడేమవుతుంది, ఆ ఫంక్షన్కి నేను ఖర్చు పెట్టారు, పెట్టిన వెంటనే అవసరమా నీకు ఈ డబ్బులు, నీకు ఊరికి దుబారా ఖర్చులు బాగా పెడతావు.
హ్మ్.
బట్ వీళ్ళు పాపం వేరే వాళ్ళకంటే తక్కువ ఖర్చు పెట్టుంటారు, ఏదో సెలబ్రేట్ చేయాలని చేస్తుంటారు. కొంతమంది ఇంకా లక్షల్లో ఖర్చు పెడతారు, వీళ్ళు వేలల్లో, వీళ్ళు వందల్లోనే ఖర్చు పెట్టారు కదా పెద్దవాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఈ కంపారిజన్ స్టార్ట్ అవుతుంది.
<chuckles>
అప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, మీకు తెలియదు నాన్న, మీరు అన్నిటికీ కలిగించుకోకండి. అక్కడి నుంచి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అంటే నిన్నటి వరకు నేనేం చెప్తే విన్నారు, ఇప్పుడు నేను చెప్తుంటే కలిగించుకోవద్దు అంటున్నారు. అంటే ఇక్కడ ఇద్దరిలో తప్పు ఉంటుంది.
హ్మ్.
సో పెద్దవాళ్ళు అన్నది రిక్వెస్ట్, అంటే పెద్దవాళ్ళు ఒక గైడెన్స్గా, ఒక సజెషన్, ఎప్పుడైనా అవసరం ఉంటే ఒక అడ్వైజ్, అంతే. And they should have their own time now. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. Let us you create your own hobbies.
హ్మ్.
మీరు ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకోండి, మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి. మొన్నటి వరకు మీరు ఏం చేయలేకపోయారో ఇప్పుడు చేయండి. ఈ అనవసరంగా వీళ్ళ వెనకాల పడి వీళ్ళని బాధ పెట్టి వీళ్ళని వాళ్ళతో అనిపించుకొని మీరు బాధపడి ఇదంతా అవసరమా?
హ్మ్.
సో మీ హాబీస్ మీరు క్రియేట్ చేసుకొని మీ లైఫ్ స్టైల్ కొంచెం మార్చుకోవటం, హెల్దీ లైఫ్.
హ్మ్.
పెద్దవాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, అప్పుడు మన ఈ పర్టికులర్ వాల్యూ తగ్గిపోయిందనో లేకపోతే మా మాట వినట్లేదనో అది చాలా వరకు తగ్గించవచ్చు. చాలామంది ఉన్నారండి, మేము చూస్తూ ఉంటాం. When I go for a park, పెద్దవాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు అంటారు, ఏముందమ్మా అవసరం ఏముంది, పిల్లలు ఏమైనా కాల్ చేసి మాట్లాడాలి, అవసరం లేదు వాళ్ళ లైఫ్ వాళ్ళు బిజీ అయిపోయారు. అలాంటి వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే పేరెంట్స్ కొంతమంది ఉంటారు.
ఉంటారు. అర్థం చేసుకుని.
కొంతమందికి పేరెంట్స్ ఎలా ఉంటారంటే ప్రతిదానికి వాళ్ళని అడగాల్సిందే,
హ్మ్.
ఏ పని చేయాలన్నా వాళ్ళు అడగాల్సిందే. వాళ్ళు చెప్పకపోతే, వాళ్ళు చేయకపోతే పేరెంట్స్ మా వాల్యూ లేదురా, మనల్ని పట్టించుకోవట్లేదు, నువ్వు నీ కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నీకు అన్ని సుఖాలు వచ్చేసాక నన్ను మర్చిపోయావు, ఇలాంటి మాట్లాడే పెద్దవాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో మీరే చెప్పండి, ఇక్కడ ఎవరిని మనం రైట్ అనాలి, ఎవరిని రాంగ్ అనాలి?
ట్రూ. ట్రూ. ఇప్పుడు ఇవన్నీ ఎక్స్‌ప్లనేషన్‌కి మనము వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయలేము. చేసినా అర్థం చేసుకోరులే అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాం. బట్ యాక్చువల్లీ అక్కడ పాయింట్ కన్వే చేయడం కూడా ఇంపార్టెంట్ కదా!
కరెక్టే.
Thank you so much ma'am.
Thank you ma'am.